నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కు స్వాగతం. జ్ఞాన మార్గానికి దీపస్తంభంగా నిలిచిన ఆదిశంకరాచార్యులను స్తుతించే ఈ పవిత్ర శ్లోకం మన హృదయాలను పవిత్రం చేస్తుంది. శ్రద్ధగా వినండి, ధ్యానించండి. ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని పఠిద్దాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. మనకు శాస్త్రాలన్నిటికీ మూలమైన శృతి, స్మృతి, పురాణాలు వాటి సారాన్ని స్వయంగా తన హృదయంలో నిలుపుకున్న మహాయోగి ఎవరో తెలుసా? ఆయనే ఆదిశంకరాచార్యులు. ఈ శ్లోకం ద్వారా మనం ఆయనను భక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాం. ఇప్పుడు దీని అర్థం ఏమిటో చూద్దాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం అంటే శృతులు అంటే వేదాలు, పరమేశ్వరుని నోటి నుండి నేరుగా వచ్చిన జ్ఞానం అని నమ్మబడుతుంది. స్మృతులు అంటే ధర్మశాస్త్రాలు, మన స్వీయ స్మృతి అంతర్జ్ఞానం ఆధారంగా వచ్చిన గ్రంథాలు. పురాణాలు అంటే పురాణ కథలు, ప్రాచీన కాల కథనాలు, దేవతల చరిత్రలు అని అర్థం. ఈ అన్ని జ్ఞాన సంపదల నిధి శంకరులే అని దీని అర్థం. కరుణాలయం, కరుణకు ఆశ్రయమైన వారు, అందరికీ ఉపదేశం ఇచ్చే సద్గురు. ఆయన జీవితం మొత్తం ప్రపంచానికి శాంతిని పంచడానికే గడిపారు. నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అంటే భగవంతుని పాదాలను ధారణ చేసిన శంకరునికి నమస్కారం చేస్తున్నాము అని అర్థం. మనము ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా శంకరాచార్యుల జ్ఞానాన్ని, ఆయన అనుగ్రహాన్ని కోరుకుంటాం. ఆదిశంకరాచార్యులు Vedanta న్ని పునరుద్ధరించారు, భక్తి మార్గాన్ని ప్రచారం చేశారు. ఈ శ్లోకం ద్వారా మనం ఆయన మహత్యాన్ని స్మరించుకోవచ్చు. జ్ఞానానికి, దయకి, ధర్మానికి ఆయన నిలువు ప్రతిరూపం. శ్రీ శంకర భగవత్పాదుల వారికి కోటి కోటి నమస్కారాలు. ఈ శ్లోకంతో మీరు కూడా ఆదిశంకరాచార్యుల ఆశీర్వాదాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Mantra Tattvam ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. కామెంట్ల్లో మీ అనుభవాలు రాయండి. హరహర శంకర, జై జయ శంకర.